ఇది విద్యార్థులు 10వ ప్రశ్న తీసుకున్నట్లయితే సృజనాత్మక ప్రశ్న. ఈ ప్రశ్న సృజనాత్మకతకు సంబంధించింది. పద్య గద్య పాఠ్యాంశాలలోని సృజనాత్మక ప్రశ్నల నుంచి అడుగుతారు. ముఖ్యంగా లేఖ, కరపత్రము, సంభాషణ, ప్రశ్నావళి, ప్రకటన, వర్ణన, అభినందన పత్రం, వ్యాసం మొదలగు వానిలో ఏవైనా 2 ప్రశ్నలు ఇచ్చి ఒకదానికి సమాధానం రాయమంటారు. దీనికి 8 మార్కులు కేటాయించబడ్డాయి. విద్యార్థులు పాటించవలసినటువంటి అంశాలు అలాగే దానికి ఇచ్చేటువంటి మార్కులు ఏ విధంగా ఉంటాయో చూద్దాము. Karapatram ప్రారంభించేటప్పుడు నినాదము లేదా సూక్తితో ప్రారంభిస్తే 2 మార్కులు వేస్తారు. అలాగే కరపత్రానికి సంబంధించి సంబోధనకు 1 మార్కు కేటాయిస్తారు. కరపత్రంలో ఉన్న విషయానికి 4 మార్కులు కేటాయిస్తారు. అలాగే కరపత్రం చివరన ఉన్నటువంటి దిగువ సంబంధిత సూచకానికి 1 మార్కు కేటాయిస్తారు. ఈ విధంగా మనం కరపత్రానికి 8 మార్కులు సంపాదించగలుగుతాం. చూడండి, నినాదం లేదా సూక్తితో ప్రారంభిస్తే 2 మార్కులు, సంబోధనకు 1 మార్కు, విషయానికి 4 మార్కులు, సంబంధిత సూచకానికి 1 మార్కు చొప్పున 8 మార్కులు మీరు చాలా సులభంగా కరపత్రం రాసేటప్పుడు సంపాదించుకోగలుగుతారు. కాబట్టి విద్యార్థులు కరపత్రం రాసేటప్పుడు ఈ నియమాలను పాటిస్తూ మీరు కరపత్రం రాసినట్లయితే మంచి మార్కులు మీరు సంపాదించుకుంటారు.